హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? చాలా డేస్ తర్వాత అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అంతకన్నా ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ముందు అయితే ఈ కర్రీ ఏంటి అని అనుకుంటున్నారు, గెస్ చేయండి. తమ్నెల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. చాలా వరకు క్యారెట్ని పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటాం కదా, అప్పుడు చాలా వరకు ఫ్రై అవ్వవు, లేదంటే మాడిపోతాయి, పెద్దగా టేస్టీగా అనిపించదు. అలాంటప్పుడు క్యారెట్ని ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా క్యారెట్ని క్లీన్గా వాష్ చేసుకొని పైన పొట్టును అనేది తీసేసేయండి. తీసేసిన తర్వాత క్యారెట్ని తురుముకోండి. తురుముకొని పక్కన పెట్టేసుకోండి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే పోపు దినుసులు పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. సారీ, పచ్చిమిర్చి కన్నా ముందు వెల్లుల్లిని ఒక ఫైవ్ టు సిక్స్ వరకు తీసుకొని, మీరు క్యారెట్ క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి అన్ని ఇంగ్రీడియంట్స్ అనేది తీసుకోండి. వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి ఆయిల్లో వేసుకోండి. ఈ క్యారెట్ కర్రీకి వెల్లుల్లి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు వేయించుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోండి. మూత పెట్టేసుకొని క్యారెట్ తురుముని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకొని కారం ఉప్పుతో కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మాత్రమే ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకోండి. రెండు నుంచి మూడు నిమిషాల వరకు కారం ఉప్పుతో పాటు ఉడికిన తర్వాత ధనియాల పౌడర్ వేసుకొని ధనియాల పౌడర్తో ఓన్లీ వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకొని కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీరతో పాటు టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. అండ్ ఇది ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీ అయిన కర్రీ రెడీ.